హాయ్ అండి, welcome to my channel. మంచి మనసు చాటుకున్న మహేష్ బాబు కూతురు. తన పుట్టినరోజు సందర్భంగా మెడిసిన్ చదవాలనుకున్న ఒక పేద విద్యార్థికి ఆర్థిక సాయం చేసి అండగా నిలిచింది. 2024లో జరిగిన మెడికల్ ఎంట్రన్స్ ఎగ్జామ్స్ నీట్ పరీక్షలో నవ్యశ్రీ అనే అమ్మాయి 605 మార్కులు సాధించింది. ఒక సాధారణ కళాశాలలోనే చదివిన ఆమె తన ప్రతిభతో టాప్ స్కోర్ సాధించింది. ప్రభుత్వ మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ సీటు సాధించింది. అయితే పేదరికం ఆమె కలలకు అడ్డుగా నిలిచింది. కనీసం పుస్తకాలు, హాస్టల్ ఫీజు, కనీస కాలేజీ ఫీజులు కూడా చెల్లించలేని స్థితిలో నవ్య కుటుంబం ఉండడంతో నా చదువుకు సాయం చేయాలి అంటూ మహేష్ బాబు ఫౌండేషన్, సూపర్ స్టార్ కృష్ణ ఎడ్యుకేషనల్ ట్రస్టును నవ్య సంప్రదించింది. నవ్యశ్రీ వైద్య విద్య కలలకు మహేష్ బాబు ఫౌండేషన్ ఊపిరిపోసింది. ఆమెకు 1,25,000 చెక్కుతో పాటు తన మెడిసిన్ విద్య పూర్తి అయ్యే వరకు తమ సంస్థ నుంచే డబ్బు అందుతుందని మహేష్ ఫ్యామిలీ హామీ ఇచ్చింది. ఇక సితార తన పుట్టినరోజును కూడా నవ్యశ్రీతో సెలబ్రేట్ చేసుకుని ఆమె కళ్ళల్లో మరింత ఆనందాన్ని నింపింది. ఈ విషయాన్ని సితార తల్లి నమ్రత తన సోషల్ మీడియా ద్వారా అందరితో పంచుకున్నారు. దినసరి కూలీ తన కూతురు నవ్యశ్రీని చదివించేందుకు శక్తి వంచన లేకుండా శ్రమించాడు ఆ తండ్రి. ఆ తండ్రి కష్టాన్ని గుర్తించి నీట్ పరీక్షలో పోటీపడి మంచి మార్కులు సాధించింది. ఆమె డాక్టర్ కావడానికి అన్ని అర్హతలు ఉన్నాయి. అయితే నవ్య కుటుంబ ఆర్థిక పరిస్థితి ఆమె కలలకు అడ్డుగా నిలిచింది. మహేష్ బాబు foundation, super star Krishna educational fund ద్వారా నవ్యశ్రీకి సాయం చేసేందుకు ముందుకొచ్చింది. ఆమె మెడిసిన్ విద్యాభ్యాసం పూర్తి అయ్యే వరకు కాలేజీ, హాస్టల్ ఫీజులన్నీ ఇక నుంచి super star Krishna educational fund అందిస్తోంది. లిటిల్ ప్రిన్సెస్ తన పుట్టినరోజును కూడా నవ్యశ్రీతో సెలబ్రేట్ చేసుకుంది. ఈ క్రమంలోనే తనను అభినందించడంతో పాటు కాబోయే డాక్టర్కు ల్యాప్టాప్, స్టెతస్కోప్ బహుమతిగా ఇచ్చింది అని నమ్రత తెలిపింది. ఈ వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.